కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత మన చేతిలో అధికారం ఉంది, వ్యవస్థలు ఉన్నాయి, ఎదుటోళ్ళ మీద ఏదో ఒక బురద పూసేయాలి, వాళ్ళది పూసుకొని పూసిండే తుడుచుకునే లోపల పుణ్యకాలం అయిపోతూ ఉంటుంది. ఆ లోపు ఎంతైతే మనం దాన్ని ప్రచారం చేసుకోవాలో వాళ్ళ మీద నెగటివ్గా ఆ ప్రచారం చేసుకొని జనాలను పిచ్చోళ్ళని చేయొచ్చు. లాస్ట్గా అది మంచిదైనా చెడ్డదైనా ఆ పాటికి చేయాల్సిన ప్రచారం అయితే ఆ పుణ్యకార్యం కానీ చేసిండొచ్చు అని 7 నెలల నుండి వ్యవహారాలన్నీ అవే. అసలు వాటి మీద దృష్టి పెట్టినంత వేటి మీద జరగట్లేదు. సరస్వతి భూముల వ్యవహారాన్ని చూసాం, జగన్మోహన్ రెడ్డి గారి భూములు. అబ్బో ఉప ముఖ్యమంత్రి గారు అక్కడికి పోయి కారెక్కి రూఫెక్కి అసలు అడావిడి, అసలు నిజంగా ఎట్లాంటి వాళ్ళు పాలకులు స్వామి. ఆయన చేసిన హడావిడి చూసాం. లాస్ట్కి ఏమైంది? బాబా హడావిడి అంతా నవ్వుల పాలైపోయింది, ఏం లేదని తేల్చేశారు. ఆ సీజ్ the ship, అబ్బో అది ఎంత నవ్వుల పాలంటే నవ్వుల పాలే కాక కోట్లకు కోట్ల రూపాయలు ఉల్టా ఫైన్ కట్టాల్సి వచ్చింది. కోట్లకు కోట్లు, 10-12 వేల మంది కార్మికులు ప్రత్యక్షంగా పరోక్షంగా ఇబ్బంది పడాల్సి వచ్చే పరిస్థితి. ఆ పోర్టు ప్రతిష్ట ఉపాయం, రకరకాల హడావిడి. మళ్ళీ తాజాగా తెలుగుదేశం పార్టీ పత్రిక వారాంతపు పలుకుల పత్రిక ఓ బ్యానర్ హెడ్డింగ్, సజ్జల భూదంద అటవీ భూములు ఆక్రమించేసి 54 ఎకరాలు కడప శివార్లలో అని. ఓ అసలు అది పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని మీద వాళ్ళ మీద పరువు నష్టం చర్యలు తీసుకుంటాం, వాళ్ళ మీద లీగల్ చర్యలు తీసుకుంటాం, అన్ని తప్పుడు అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్నారు అని చెప్పి వైసీపీ వాళ్ళు ప్రకటించారు. ఇక అటవీ భూములు ఏమంటారు, అటవీ భూముల ఆక్రమణ అనగానే ఆ కాన్సర్న్ మినిస్టర్ ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు కదా, అబ్బో ఆ సార్ హడావిడి మళ్ళీ మొదలయ్యా. తక్షణం అటవీ అధికారులకు కడప కలెక్టర్కు ఆదేశాలు ఇచ్చాడట, దాన్ని తేల్చండి, అటవీ భూమిని రక్షించండి అని. తీరా ఈరోజు అదే వారాంత పలకల హెడ్డింగ్ చూస్తే అటవీ అధికారుల హ్యాండ్స్ అప్ అట. అంటే అటవీ అధికారులు సర్వే చేశారు, సజ్జలు అటువంటి భూమి ఏమీ ఆక్యుపై చేయలేదని చెప్పి అటవీ శాఖనే చెప్పింది. అటవీ శాఖ అనే అటువంటివి ఏమీ లేవు, మా భూమి అది కానే కాదు, ఎవరు మా భూమి ఏమీ ఆక్రమించలేదని చెప్పి అటవీ శాఖ అధికారులు నివేదిక ఇచ్చారట. దీని మీద కడప కలెక్టర్ సీరియస్ అయ్యాడట. కడప జాయింట్ అంటే వీళ్ళది అడిషనల్ మసాలా ఈ పత్రిక, ఎందుకంటే సజ్జలు అటవీ భూములు ఆక్రమించారని వీళ్ళే రాశారు కదా. అటవీ శాఖ ఏమో మాకేం సంబంధం లేదు, మా భూములు కానీ కదా ఎవరు ఆక్రమించలేదని నివేదిక ఇచ్చింది కదా.
అటవీ భూములు ఆక్రమించారనగానే ఇంక ఉప ముఖ్యమంత్రి ఆవేశపడ్డారు కదా. ఇక ఏదో పాపం వాళ్ళని సాటిస్ఫై చేయాలి కదా, అందుకని కడప కలెక్టర్ ఆవేశమట, ఆగ్రహమట. జాయింట్ కలెక్టర్ నా భూముల్లో సర్వే చేయించారట, త్వరలో వాళ్ళు ప్రభుత్వానికి నివేదిక ఇస్తారట. ఏమన్నా కామెడీ కాదు. అటవీ శాఖ మా భూమి కాదురా బాబు అంటే ఇంక వీళ్ళ హడావిడేంది, వీళ్ళ హడావిడేంది. ఏదో కొన్ని రోజులు హడావిడి చేసి మా దగ్గర అధికారం ఉంది కదా ఏదో ఒకటి చేసి తర్వాత అది కోర్టు వరకు చేరి అది ఏదో వ్యవహారం సాగుతూ పోతూ ఉంటే మనం జనాల్ని అబద్ధాల్లో ముంచిపడేయచ్చని. ఏం దుర్మార్గులు, ఏం నీచులు రా బాబు. నిజంగా జనానికి సిగ్గు బుద్ధి అనేటివి లేవు. జనమంతా నిజం చెప్పాలంటే మెజారిటీ జనమే బుద్ధి లేని వాళ్ళు. ఫస్ట్ ఏది చెప్పినా నమ్ముతూ పోతూ ఉంటారు. కాసింత కూడా అరే వీళ్ళ ఉద్దేశాలు ఏముంటాయి, వీళ్ళు ఎట్లాంటి వాళ్ళు అనే ఆలోచన కూడా ఉండదు. అది కనిపిస్తే అంతే అంతే అని. ఇట్లాంటి జనం బ్రెయిన్లు మారాలి ఫస్ట్, నీ నాన్ సెన్స్ కాకపోతే.